ఇంకోటి వేసి ఆయన ఉంది కదా అందరితో కలిసిపోవాలి అనేది ఫోన్ చేసి వస్తారని ఫోన్ అయితే షాట్గా ఆయన ఇంకోటి నా మర్యాద వాళ్ళకు తీర్చేమో మంచి చూడగా నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు మర్యాద ఎవడైనా సంసారి చెప్పండి ఎవరు సంవత్సరం చెప్పారు ఎవడొచ్చు తక్కువ చెప్పండి ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచింది ఇవన్న ముందే కట్టుకొని రేపు ఎన్నికలకు కూడా తీసుకుంటాను బైక్ తెరిపోతే రోజు లక్ష రూపాయలు మళ్ళీ ఇంటికి వచ్చేది మాముందే మీరు డబ్బులు తీసుకుని అది అయితే ఏమైంది అన్నవాడంగా అయితే బండి దూరం ఉంది బొమ్మ దగ్గర ఉంది మీరు నడుచుకుంటున్నా డబ్బులు లేవు ట్యాంక్ పెట్టుకోండి అప్పుడు మీనే ఇచ్చిన ఇచ్చినాక మనోడు అడుగు వేయ ఇంత ముందు వేలు కట్టు అప్పుడే తప్ప చేసినా లెక్క ఐదు పెట్టి పదివేలే అడుగున పచ్చాడేనా గట్టి ఉంటది పరిస్థితి ఇట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్ఖది కూడా ఉండేది నాకు అది ఏదైనా పుల్లి కొట్టాలి పుల్లు కొడితే అది మనకు రేపు వస్తుంది కానీ ఇవన్నీ మన చిన్న కలిసి మెటీరియన్సే నాకు డైలీ ఒక డిజిలే ఏడు వేల రూపాయలు డీజిల్స్తాయి నాకు నాకు వచ్చే చిత్తం కూడా నేను లెక్క చూసిన తగ్గేది ఎవడున్నాడు నేను మొన్న యాభై వేలు కట్టించుకోకపోయినా ఇదికి వచ్చారు ఐదు వేలు నా ఆ రెండు వేలు నా జీల మీద గడప ఇచ్చి రెండు వేలు ఇది లేవంటే మా పియే దగ్గర నాకు అకౌంట్ ఉన్నాయి సార్ కొట్టుతాను కుట్టే పియే అన్న బండి ఆడు బండి పదిలీ అన్న ఇచ్చిన తర్వాత నాకు ఇచ్చా ముందు నాకు ఇచ్చు ఏదో లేకుండా కట్ట సార్ కొద్దిగానే వస్తాయో ఏకుంటాయా నా అయితేనే అయితే ఎస్వి కళ్ళు పెట్టుకున్నాం అదే చూసాను ఎస్వి ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తారు సార్ సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించము సహకరించు కానీ తర్వాత సంగతి చూడాలా మనం కొంచెం మీరు అట్లా కనిపెట్టాలి ఇంకోటి ఆ బెల్ట్ షాప్లు ఉన్నాయి కదా ఆయన ఏడేట్ ఉన్నాయో ఆ బెల్ట్ షాప్లే అది చూసి కలిసి అది చెప్తే కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అయిస్తాం తప్పకుండా ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు సిండికేట్ అయ్యామంటే ఏం మాకు చెయ్యాలి అట్లా ఇవ్వాలి బయట వాళ్ళకి పెట్టిస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లో చూసుకోవాలి నాకు ఇవ్వాలి అంటే బయట వాళ్ళు తీసుకోవాలి మనం ఏం చేస్తాం ఏ రకంగా ఇచ్చినా కానీ మేము కానీ అట్లయితే అండి సరే అండి ఇం అన్నీ మనకు కొత్త కొత్తగా షాపులో అనుభవం అవుతుంది కదా ఒక మాట చేయగలి కదా అది అంటే టైం తక్కువ

மேடம் அது ஏற்பட்ட அந்த தான் கேச்சுக்கோன்

మాములే మీరు డబ్బులు తీసుకున్నారు అది ఎందుకు అయితే ఏమైంది అంజం వాడాలి ఈ అయితే బండి కూర ఉంది బొమ్మ దగ్గర ఉంది మీరు నడుచుకున్న ముందు డబ్బులు లేవు ట్యాంక్ పెట్టుకోనే ఇచ్చినా ఇచ్చినాక మనోడు అడు వేయచ్చు ఇంత ముందుకు యాభై వేలు కట్టుండే అప్పుడే తప్ప చేసిన లెక్క పెట్టినా ఐదు పదివేలే అడుగు వేయరా మీ పచ్చాడే గట్టే ఉండదు పరిస్థితి ఇట్లా ఈ చిల్లర చిల్ వచ్చి ఈ ఈ బర్ఖది కూడా ఉండేది నాకు ఏదైనా పుల్లి కొట్టాలి పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది కానీ ఇవన్నీ మన చిల్లర కలిసి నా వచ్చి మెయింటెన్సే నాకు డైలీ ఒక డిజిలే ఏడు వేల రూపాయలు డీజిల్ వస్తాయి నాకు వచ్చే చిత్తం కూడా నేను లెక్క చూసిన ఎవడున్నాడు నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా ఇంటికి వచ్చారు ఐదు వేలు లేవు నా ఆఖరి రెండు వేలు నా జీల మీద గడప ఇచ్చి రెండు వేలు ఇది లేదా మా పిఏ దగ్గర నాకు అకౌంట్ ఉన్నాయి సార్ కొట్టుతాను కుట్టిన చూపి పియే అన్న బండి ఆడము బండి నాకు ఐదు వేలు పది అన్న తర్వాత ఇచ్చా ఇచ్చిన తర్వాత నాకు ఇచ్చినా ముందు సార్ ముందు సార్ నాకు ఇచ్చారు ఏదో లేకుండా కట్ట సార్ పొద్దునే వేస్తాయా ఏది ఉంటాయా నా అయితే అయితే ఎస్వి కళ్ళు పెట్టుకున్నాం అదే చూసాను ఎస్వి ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరించలేదు సార్ సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించం సహకరించు కానీ తర్వాత సంగతి చూడవచ్చు కొంచెం మీరు అట్లా కన్ను పెట్టాలి ఇంకోటి ఆ బెల్ట్ షాప్లు ఉన్నాయి కదా ఆయన ఏడేట్ ఉన్నాయో బెల్ట్ షాప్ అది చూసి దర్శ అది చెప్తే గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ చేస్తాం తప్పకుండా ఏ విషయంలో మాకు సర్ఫరీస్తలేదు సిండికేట్ అయ్యామంటే కాలే ఏం మాకు ఇవ్వాలి అట్లా చేయాలి బయట వాళ్ళకి పెట్టిస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లో చూసుకోవాలి నాకు ఇవ్వాలి అంటే బయట వాళ్ళకి తీసుకోవాలి మనం ఏం చేస్తాం ఏ రకంగా చెప్పినా కానీ మేము కావాలి అట్లైతుంది సర్వండి ఇవన్నీ మనకు కొత్త కొత్త వచ్చినాయి షాప్లో అనుభవం అవుతుంది కదా ఒక్కరు మాట చేయగల కదా కనిపెట్టే సర్వద్దు

ఇది అయితే మీరు పదిహేను లెట్లు తీసుకుని నేను గట్టి చెప్పాను లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయాలని చెప్పాను కొత్తగా నాకు చేయమని చెప్పలేదు Bye, ah, ya. ah. like Pierre. <tossilus>